భారతరత్న మాజీ ప్రధాని అటల్ బిహారీ వాజ్పేయి శత జయంతి సందర్భంగా బీజేపీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్త బస్సు యాత్ర చేస్తున్నారు. ఈ యాత్ర ఇరవై ఐదవ తేదీన అమరావతిలో కాంస్య విగ్రహ ప్రారంభంతో ముగుస్తుంది. ఈ సందర్భంగా nellore ముత్తుకూరు జంక్షన్ వద్ద భారీ ఎత్తున అటల్జీ విగ్రహం ప్రారంభం చేశారు. ఈ మహోత్సవంలో రాష్ట్ర మంత్రి సత్యప్రసాద్ యాదవ్, మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్యేలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, సోమిరెడ్డి, కావ్య కృష్ణారెడ్డి, కాకర్ల సురేష్, ఇంటూరి నాగేశ్వరరావు, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి, నుడా చైర్మన్ శ్రీనివాసరెడ్డి, బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు మాధవ, జిల్లా అధ్యక్షులు వంశీరెడ్డి, ఇతర ముఖ్య నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చరిత్రలోనే సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజుగా దీన్ని మేము భావిస్తున్నాము. ఒక జాతీయ నాయకుడు, ప్రపంచ ప్రజలకు ఆదర్శంగా నిలిచిన శ్రీ వాజ్పేయి గారి యొక్క నిలువెత్తు విగ్రహాన్ని ఈ రోజు ఇక్కడ ఆవిష్కరించుకోవడం ఏదైతే ఉందో, nellore జిల్లా ప్రధాన కూడల్లో ఆవిష్కరించుకోవడం ఏదైతే ఉందో దీన్ని గొప్ప అదృష్టంగా భావిస్తున్నాము. ఇది గొప్ప సుదినంగా భారత nellore జిల్లా చరిత్రలో ఒక సువర్ణాక్షరాలతో లిఖించబడ్డ రోజుగా మేము భావిస్తున్నాము. అందరూ కూడా స్వాగతం చెప్తున్నాము. అందరూ కూడా గొప్పగా రాజకీయాలకు అతీతంగా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఏదైతే ఉందో అది మేమందరం కూడా శ్రీ వాజ్పేయి గారికి భారతరత్న, మాజీ ప్రధాని, అజాత శత్రువు, రాజకీయ దురంధరుడు, వారికి ఘన నివాళులు అర్పిస్తున్న ప్రజలందరూ కూడా రాజకీయాలకు అతీతంగా ఈరోజు పాల్గొంటున్నారు. ఈరోజు సోమశిల ప్రాజెక్టు నీటి సంఘం అధ్యక్షులు శ్రీ చౌదరి గారు కూడా ఇందులో భాగస్వామ్యం కావడం చాలా సంతోషంగా ఉంది. చాలా గొప్ప కార్యక్రమాన్ని ఈరోజు మనం ఆవిష్కరించుకుంటున్నాము. మన నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఏదైతే ఉందో చాలా సంతోషంగా భావిస్తున్నాము. మీరు అందరూ కూడా రాజకీయాలకు అతీతంగా మంత్రివర్యులు, శాసనసభ్యులు, మిగతా రాజకీయ పార్టీ అనేక మంది కూటమి నాయకులే కాదు, కూటమితో సంబంధం లేని నాయకులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొనడం ఏదైతే ఉందో అది చాలా సంతోషంగా భావిస్తున్నాము. ఇది గొప్ప సుదినంగా మేము భావిస్తున్నాము. ఇది nellore జిల్లా యొక్క చరిత్రలో ఇది ఒక సువర్ణ అధ్యాయంగా మేము భావిస్తున్నాము. ఒక గొప్ప దినంగా మేము భావిస్తున్నాము. ఈరోజు అటల్ బిహారీ వాజ్పేయి గారి యొక్క విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం ద్వారా రాజకీయాలకు అతీతంగా వారికి ఘన నివాళులను ఈ రాష్ట్ర ప్రజలు, ఈ nellore జిల్లా ప్రజలు, nellore నగర ప్రజలు అర్పిస్తున్నారన్న విషయంలో ఎటువంటి అనుమానం లేదు. అందరూ కూడా నాయకులు ఆవిష్కరిస్తున్నారు. శ్రీమతి ప్రశాంత్ రెడ్డి గారు, ప్రభాకర్ రెడ్డి గారు, ఇంటూరు నాగేశ్వరరావు గారు, చంద్రమోహన్ రెడ్డి గారు, మిగతా అనేక మంది నాయకులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం.